హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం మనం. చూశారు కదా ఇప్పుడు ఫోటో. ఆ ఫోటో అతను, ఆ షాప్ అతను, ఆయన ఎంత బాధపడి ఉంటే తన షాప్ మీద అలా రాసుంటారు చెప్పండి. ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారంటే, సాయం చేసిన మనుషులను మర్చిపోయి మోసం చేయడానికి బాగా అలవాటు పడిపోయారు. ఎంతసేపు వాళ్ళు ఎదుగుతున్నారనే ఆలోచనే తప్ప, మరి సాయం చేసిన వాడు ఏమైపోతున్నాడన్న ఆలోచన కూడా వాళ్ళ దగ్గర రానివ్వట్లేదు. అందుకే సాయం <clears throat> చేసి మోసపోయిన వాడు మరణిస్తుంటే, మోసం చేసేవాడు మాత్రం దర్జాగా బయట తిరుగుతాండు. సో ప్లీజ్, మీ సాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకండి, వాళ్ళని మోసం చేయకండి. ఏదో ఒక రోజు, ఏదో ఒక రూపంలో అలాంటి సందర్భమే నీకు ఎదురు కావచ్చు. సో ప్లీజ్, దయచేసి ఎవరిని సాయం చేసిన వాళ్ళని మోసం చేయకండి. Thank you.